పెద్దశంకరంపేట మండల ప్రజలు వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని డాక్టర్ శ్రీనివాస్ అన్నారు. రాష్ట్రంలో కరోనా కేసులు క్రమంగా పెరుగుతున్న సమయంలో ప్రజలు భయాందోళనకు గురికాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అందుకని కాచి చల్లార్చిన నీరు తాగాలని, చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, మాస్కులు ధరించాలని చెప్పడం జరిగింది. పిల్లలతో పాటు పెద్దవారికి సీజనల్ వ్యాధులు తీవ్ర ఇబ్బందులు పెడుతుంటాయి. జ్వరం, విరోచనాలు లాంటి లక్షణాలు కనిపిస్తాయి. అయితే ఈ ఫ్లూతో పాటు వైరస్ హెపటైటిస్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుందని, హెపటైటిస్ వచ్చిన సమయంలో పిల్లల్లో కొన్ని లక్షణాలు కనిపిస్తాయన్నారు. వాటిని బట్టి గుర్తించి వెంటనే అప్రమత్తమై వైద్యులను సంప్రదించాలన్నారు. వర్షాకాలంలో ఎక్కువగా ఫ్లూ సోకుతుంది. జలుబు, జ్వరం, దగ్గు ఇలాంటి సమస్యలు వస్తాయి. కొన్నిసార్లు ఇవే ప్రాణాంతకంగా మారుతాయి. ఎండల నుంచి కాస్త రిలీఫ్ వచ్చిందనుకున్న పిల్లలకు ఫ్లూ సోకి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ముఖ్యంగా వైరల్ హెపటైటిస్, గ్యాస్ట్రో ఎంటరైటిస్ ఎక్కువగా సోకుతున్నాయి. నీళ్లు, ఆహారం ద్వారా ఇవి చాలా వేగంగా వ్యాప్తి చెందుతాయి. కలుషితమైన నీళ్లు తీసుకున్నప్పుడు ఇలాంటి ఇబ్బందులు గురి కావాల్సి వస్తుంది. ప్రజలు తీసుకునే ఆహారంలో శుభ్రత పాటించడంతో పాటు పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని ప్రాధాన్యతనివ్వాలని తెలిపారు.
నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనకు జరిగే పరిసర ప్రాంతంలో కూడా మామూలుగా వచ్చే వైరస్ కానీ ఇంకా మన పబ్లిక్ ఏమైనా ఆరోగ్యపరంగా మనం కొంచెం మాకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పాలి.
ముఖ్యంగా మన ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మనకి ఇప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకు హాస్పిటల్ పాలు కాకుండా చూసుకోవచ్చు. ముఖ్యంగా ఉదాహరణకి మనకు వేడి చేసి చల్లార్చిన నీళ్ళు తాగడము, మాస్కులు ధరించడము, తర్వాత ఈ వాతావరణము వర్షాకాలం కాబట్టి కొత్త నీరు మనకి వస్తుంది కాబట్టి దానివల్ల పిల్లలకి తొందరగా అతిసార లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనం రెక్టిఫై చేసుకోకపోతే హాస్పిటల్ వచ్చిన తర్వాత పెద్ద మేజర్గా ఈ న్యూమోనియా కానీ, అతిసార కానీ, ఆ తర్వాత మొత్తం మనకి రీనల్ ఫెయిల్యూర్లో పోవడం కానీ అంత అంత దూరం పోకుండా మనం చిన్న చిన్న జాగ్రత్తలు ఇంట్లో తీసుకోవడం వల్ల మనం దీని నుంచి బయటపడవచ్చు. ఉదాహరణకి అతిసార అంటే మనకి కలుషితమైన నీరు తాగడం మెయిన్గా. ఈ మళ్ళీ మనకి ఇప్పుడు కరోనా కూడా ఉధృతమవుతుంది కాబట్టి కొంచెం చిన్న చిన్న మాస్కులు ధరించడము, శానిటైజర్ పెట్టుకోవడము, తర్వాత పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవడం మెయిన్గా. దానివల్ల మనము ఈ సీజనల్ వ్యాధుల నుంచి దూరంగా ఉండడానికి మనము ప్రయత్నం చేయవచ్చు.
జాండీస్ కూడా చాలా వస్తుంది సార్ దానిపైన.
ఈ మధ్య కాలంలో జాండీస్ కూడా పెరిగింది. చిన్నపిల్లలకు వస్తుంది, పెద్దవాళ్ళకు కూడా వస్తుంది. మెయిన్ దానికి ఏంటంటే కారణము వాటర్, ఈ కలుషితమైన నీరు. నేను దీని నుంచి మనం అరికట్టాలి అంటే సీజనల్గా మనం దూరం ఉండాలి అంటే మాత్రం పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవడము, వాటర్ మంచి కాచి చల్లార్చిన నీరు తాగడం, బయట ఫుడ్ తినకపోవడం, ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం దీని నుంచి బయటపడవచ్చు. మెయిన్గా ఏంటంటే కొంచెం మనం 1-2 సార్లు మనకి వామిటింగ్స్ మోషన్స్ కాగానే మనము ఏదో ఇంట్లో వైద్యం తీసుకొని టాబ్లెట్ వేసుకొని ఇంట్లో కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకొక 2-3 సార్లు కాగానే మొత్తం బీపీ పడిపోతున్నది. బీపీ పడిపోయిన తర్వాత సీరియస్ కండిషన్లో హాస్పిటల్కి వచ్చిన తర్వాత మనకి అది రీనల్ ఫెయిల్యూర్ పోయే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం మనం తొందరగా ఇమీడియట్గా 1-2 సార్లు కాగానే మనం ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే తొందరగా ఆ మేజర్ డిసీజ్ నుంచి మనం బయటపడవచ్చు.
ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు ఈ డెంగ్యూ జ్వరాలు చాలా విస్తరిస్తున్నాయి. దాని ఏంటంటే మనకి డెంగ్యూ దోమలు, పరిసర ప్రాంతాలు శుభ్రం లేకపోవడము, స్టాగ్నెంట్ వాటర్ అంటే నిల్వ ఉన్న నీళ్ళల్లో, తర్వాత ఇంట్లో ప్లాస్టిక్, దీనివల్ల మనకు చాలా సీరియస్ లక్షణాలు ఉన్న జ్వరాలు వస్తున్నాయి. దాంతోపాటు మన క్యాన్సర్ కూడా బాగా ఉధృతంగా వచ్చేస్తుంది. ఎవ్రీ విలేజ్లో, ఎవ్రీ సిటీలో, ప్రతి ఊళ్ళలో మన క్యాన్సర్ పేషెంట్లు మనకు విచ్చలవిడిగా కనబడుతున్నారు ఈ మధ్యలో. కాబట్టి ముందు నుంచే మన జాగ్రత్తలు, ప్లాస్టిక్ ఒకటి, తర్వాత ఈ నిల్వ ఉన్న నీరు ఒకటి, ఈ డెంగ్యూ లక్షణాల నుంచి మనం దూరంగా ఉండడం ఒకటి, ఈ సీజన్లో, ఈ వర్షాకాలంలో మనం ముఖ్యంగా పాటించవలసిన జాగ్రత్తలు.
Thank you sir.